ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చరణీ నీ పాదకమలం నీ సేవా భాగ్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చారణి నీ పాదకమలం నీ సేవా భాగ్యం. ప్రభోహరాని మంగళ రూపం విభో సదానే కొలిచిన ధన్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చారణి నీ పాదకమలం నీ సేవా భాగ్యం. లింగరూపహర మంజునాథ భవ కైలాసవాస, జంగమదేవర సకల చరాచర లోకేశ ఈశ. లింగరూపహర మంజునాథ భవ కైలాసవాస, జంగమదేవర సకల చరాచర లోకేశ ఈశ. ఈ జగమ్ములే ఏలిన దైవం మా బ్రతుకు నడిపే తేజం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చారణి నీ పాదకమలం నీ సేవా భాగ్యం. అఖిల శాస్త్ర సారాంశము నీవే ప్రణవ స్వరూప, సకల పాప సంకట భవ భయములు తీర్చేటి దేవా. అఖిల శాస్త్ర సారాంశము నీవే ప్రణవ స్వరూప, సకల పాప సంకట భవ భయములు తీర్చేటి దేవా. శ్రీకరములే పలికిన నామం నీ స్మరణమే చేసిన ధన్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చారణి నీ పాదకమలం నీ సేవా భాగ్యం.
కార్తీకాన నీ సన్నిధానమున వెలిగించే దీపం భక్తులందరికీ ముక్తి నొసగును కార్తీక దీపం. కార్తీకాన నీ సన్నిధానమున వెలిగించే దీపం భక్తులందరికీ ముక్తి నొసగును కార్తీక దీపం. నీ కరుణకై వేచిన తరుణం నీ సేవలే చేసిన పుణ్యం ఆలపించనా నీ గీతం ఓంకారనాదం. చరణి నీ పాదకమలం నీ సేవా భాగ్యం. మట్టి బొమ్మ ఈ మానవ దేహం జీవము నీవే. సృష్టినంతటికి మోక్షమునసగే సర్వము కావే. మట్టి బొమ్మ ఈ మానవ దేహం జీవము నీవే. సృష్టినంతటికి మోక్షమునసగే సర్వము కావే. ఈ ధరణిపై నీ భక్తులకు నీ వరముకై వేచితిరావ ఆలపించనా నీ గీతం ఓంకారనాదం. చేరని నీ పాదకమలం నీ సేవా భాగ్యం. చారని నీ పాదకమలం నీ సేవా భాగ్యం.
సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. నీ సైగలే ప్రతి ప్రాణిని కదిలించేను ఓ మహాదేవ శంభో సాంబ సదా బ్రోవా. కైలాస సదా నా క్షేమంబు నీవయ్యా. త్రినేత్రవదనా వేదనలు తీర్చవయ్యా. ధ్యాన ముద్రలోనే నీవు తేలినావయ్యా. జ్ఞానమిచ్చి ముక్తి మార్గమియ్యరవయ్యా.
నా వినతిని ఆలించరా, నన్ను ఎంచకయ్యా కించపరచకయ్యా, ఆదరించి ఆదుకో శివయ్యా. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవ్వనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. చింతలతోనే చింతించినానయ్యా, కాంతులు నింపి కనువిందు చేయవయ్యా. ఎన్ని బాధలున్నా నేను నిన్ను వీడను, అన్నీ నాకు నీవేనని వేడినాను. నీ చరణమే నా శరణము, నీలకంఠ నిన్నే కంట నీరుతోనే దేహి అంటూ విన్నవించినానే. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. వ్యాకులతలతో మది కృంగిపోతుంది, వ్యామోహముతో జ్ఞానము నశించింది. జ్యోతిలింగమూర్తి జ్యోతులందుకోవయ్యా, ఖ్యాతి నంచి మంచి బాట నీయరవయ్యా. ఓ శంకరా గంగాధరా, కంటి పాపలాగా కవరావ దేవా, మూడు కన్నులయ్య వేగరావా.
సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. నీ సైగలే ప్రతి ప్రాణిని కదిలించేను ఓ మహాదేవ శంభో సాంబ సదా బ్రోవా. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. పార్వతీ హృదయేశ ఓ పాపనాశ, మా మొర విని దయబూని కరుణించలేవా కేదారేశ్వర. పార్వతీ హృదయేశ ఓ పాపనాశ, మా మొర విని దయబూని కరుణించలేవా కేదారేశ్వర. ఏది అడిగినను లేదనని ఆది దేవుడా, భేద భావాలు లేనట్టి భోళా శంకరా. ఏది అడిగినను లేదనని ఆది దేవుడా, భేద భావాలు లేనట్టి భోళా శంకరా. కోరుకో మందువా కోటి లింగేశ్వరా, కోరుకో మందువా కోటి లింగేశ్వరా, నీ అడుగుల కడనను వడనీయరా. పార్వతీ హృదయేశ ఓ పాపనాశ, మా మొర విని దయభూని కరుణించలేవా కేదారేశ్వర. పార్వతీ హృదయేశ ఓ పాపనాశ. నీలకంఠ మమ్మెప్పుడు నీ కంట చూడుము, లోకనాథ నీ చరణాలే శరణందుము.
నీలకంఠ మమ్మెప్పుడు నీ కంట చూడుము. లోకనాథ నీ చరణాలే శరణందుము. నీ పాద సేవలో మేము తరింతుము. నీ పాద సేవలో మేము తరింతుము. నీ చల్లని నీడలో జీవింతుము. పార్వతీ హృదయేశ ఓ పాపనాశ, మా మొర విని దయవు నీ కరుణించలేవా కేదారేశ్వర. పార్వతీ హృదయేశ ఓ పాపనాశ.